హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ గుత్తి దొండకాయ కూర అండి. గుత్తి దొండకాయ కూరకి దొండకాయల్ని ఇలాగా గుత్తి వంకాయకి ఎలా కట్ చేసుకుంటాం అలా కట్ చేసుకోవాలండి. అన్నిటినీ అలా కట్ చేసుకున్న తర్వాత చక్కగా ఇలా కట్ చేసుకున్న తర్వాత అప్పుడు ఏం చేయాలంటే కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో వేసేసుకొని ఉప్పు కా కారం వేయకూడదండి, ఉప్పును పసుపు వేసుకొని చక్కగా ఇలాగా ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని మనం కుక్ చేసుకోవాలండి ఒక్క విజిల్ వచ్చే వరకు. ఆనియన్స్ని ఇలా కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని ఒక్కసారి తిప్పితే చక్కగా మనకి పేస్ట్లా వస్తుందండి. అలా చేసుకొని పక్కన పెట్టుకోండి. శనగపప్పు, మినపప్పు, పల్లీలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అన్నీ కూడా ఇలా ఆయిల్లో వేయించుకుని పెట్టుకోవాలండి. దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయని ఫస్ట్ నూనెలో ఇలా వేయించుకుంటూ ఉండాలండి. ఎర్రగా అయ్యేంత వరకు గోల్డ్ కలర్లో రావాలండి, వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ కూరలోను నూనె ఎక్కువ పడుతుందండి, కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. గుత్తి దొండకాయ కూర సూపర్ ఉంటుంది. మిక్సీ పట్టిన ఉల్లిపాయ పేస్ట్ని ఇలా ఎర్రగా వేయించుకున్న తర్వాత మనం పల్లీలు కూడా అన్నీ మిశ్రమాన్ని వేయించుకున్నాం కదండి ఇందాక, అది మిక్సీ పడితే ఇలా ఉంటుందండి. దాన్ని కూడా దీంట్లో వేసి వేయించుకోవాలండి. ఈ రెండింటిని కలిపిన మిశ్రమాన్ని సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలండి. వేగిన తర్వాత గుత్తి దొండకాయ ఉంటుంది కదండి మనం తయారు చేసుకున్నది, అది దానిలో పెట్టుకోవాలండి. ఆ మిశ్రమాన్ని నేను చేసి చూపిస్తాను, ఒకసారి మీరు చూడండి. గుత్తి దొండకాయలన్నిటిలోనూ ఇలాగా మిశ్రమాన్ని పెట్టేసుకున్న తర్వాత చక్కగాను అప్పుడు మనం ఏం చేయాలంటే ఒక బాణలిని పెట్టుకొని దానిలో ఆ పాన్లోను కాస్త నూనె వేసుకోవాలండి. ఆ నూనె బాగా వే వేగిన తర్వాత అంటే మసిలిన తర్వాత ఈ గుత్తి దొండకాయల్ని దానిలో వేసుకోవాలి. లైన్గా మనం చక్కగా ఒకదానికొకటి అంటుకోకుండా చక్కగా పెట్టుకోవాలండి. దానిలో కూర సిమ్లోనే వేయించుకోండి, హైలో వేయించుకుంటే మాడిపోతుందండి. ఎందుకంటే మనం ఆల్రెడీ దొండకాయలని కుక్ చేసుకున్నాం కాబట్టి చాలా త్వరగా అయిపోతుందండి. ఒక్క ఫైవ్ మినిట్స్ అలా వేయించుకోవాలండి సిమ్లో పెట్టి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కూర, మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ.